నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే మహబూబాబాద్ పార్లమెంటుపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని చెప్పేసి కొంత ధీమాగా కాంగ్రెస్ పార్టీ నేతల్లో కనిపిస్తూ ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తూ ఉంది. లోక్సభ టికెట్ దక్కితే చాలు గెలుపు ఖాయమని కొంత అభిప్రాయంలో ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో దీంతో ఆ పార్టీ టికెట్ కోసం ఏకంగా 48 మంది పూర్తి స్థాయిలో దరఖాస్తు పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదైతే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబాబాద్ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి 7 సెగ్మెంట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ 6 చోట్ల గెలిచినటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా భారీ మెజారిటీతో గెలిచింది. కేవలం భద్రాచలంలో మాత్రమే స్వల్ప ఓట్ల మెజారిటీతో కొంత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. సో 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కలిపి బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ పార్టీకి కొంత 3 లక్షల వరకు కొంత ఎక్కువ ఓట్లు వచ్చాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో కాంగ్రెస్ టికెట్ కోసం ఆశావాహులకు సంబంధించి కొంత ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడింది. సో 2009లో ఏదైతే కాంగ్రెస్ నుంచి పోరిక బలరాం నాయక్ గెలిచారు. సో తొలిసారిగా గెలిచినటువంటి ఆయన అప్పట్లో కేంద్ర సామాజిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక తెలంగాణ ఏర్పడిన తర్వాత 2014, 19 ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. 2014లో ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్, అదేవిధంగా 2019లో మాలోత్ కవిత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ పై గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం మహబూబాబాద్ టికెట్ కోసం కాంగ్రెస్ లో తీవ్ర స్థాయిలో పోటీ నెలకొంది. 2 సార్లు ఓడిపోయినటువంటి కేంద్ర మాజీ మంత్రిగా ఉన్నటువంటి బలరాం నాయక్ తిరిగి టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తనకు హైకమాండ్ ఆశీస్సులు ఉన్నాయని కూడా కొంత ఆయన చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక బలరాం నాయక్ 2 సార్లు ఓడిపోయినా కూడా పార్టీలో కొనసాగుతూ అధిష్టానానికి కొంత విధేయుడుగా ఉన్నారు. సో ఢిల్లీ రాష్ట్ర నేతలతో కూడా కొంత సత్సంబంధాలు ఉన్నాయి ఆయనకు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే పార్లమెంట్ పరిధిలో విస్తృతంగా కొంత పర్యటిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో హైకమాండ్ నుంచి కొంత సానుకూల సంకేతాలు ఉండడం వల్లే క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారు అని చెప్పేసి కూడా ఆయన సన్నిహితులు కొంత చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక డోర్నకల్ అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడ్డటువంటి మాలోతు నెహ్రూ నాయక్ సైతం కూడా ఎంపీ టికెట్ కోసం తీవ్రస్థాయిలో పోటీ పడగా ఆయనకు స్టేట్ ఫైనాన్స్ కమిషన్ మెంబర్గా నియమించి కొంత పోటీని తగ్గించే ప్రయత్నం చేసింది. ఇక కొత్తగూడెంకు చెందినటువంటి శంకర్ నాయక్, ఆదివాసీ జాతీయ కాంగ్రెస్ చైర్మన్ గా ఉన్నటువంటి తేజావత్ బెల్లయ్య నాయక్, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫాలోవర్ గా ఉన్నటువంటి విజయాబాయి, రిటైర్డ్ ఎక్సైజ్ ఆఫీసర్ బానోతు మోహన్ లాల్, టీపీసీసీ సభ్యులుగా ఉన్నటువంటి డాక్టర్ లకావత్ లక్ష్మీనారాయణ, కిసాన్ పరివార్ నిర్వాహకులుగా ఉన్నటువంటి భూపాల్ నాయక్, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ రిజిస్ట్రార్ బట్టు రమేష్ పూర్తి స్థాయిలో టికెట్ కోసం ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నియోజకవర్గంలో లెఫ్ట్ పార్టీలకు కూడా కొంత చెప్పుకోదగ్గ బలం ఉంది అని చెప్పి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మహబూబాబాద్, భద్రాచలం, కొత్తగూడెం సెగ్మెంట్లో వామపక్షాలకు సంబంధించి ఓటు బ్యాంకు ఉంటుంది. సో జాతీయ స్థాయిలో లెఫ్ట్ పార్టీలు ఇండియా కూటమిలో ఉండడంతో కాంగ్రెస్ కు కలిసి వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో మహబూబాబాద్ బీజేపీ కూడా కొంత పెద్ద ప్రభావం ఉండదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు.
మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ పార్టీకి చెప్పుకోదగ్గ ఓట్లు రాలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికల్లో జాతీయ అంశాలే కొంత కీలకంగా ఉంటాయి కాబట్టి ఏదైతే మహబూబాబాద్ నుంచి మంచి ఫలితాలు సాధిస్తామని చెప్పేసి కొంత ఆ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడ నుంచి బీజేపీ ఎస్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి జటావత్ హుస్సేన్ నాయక్, అదేవిధంగా మెడికల్ కాలేజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి రవీంద్ర నాయక్, అయితే మరికొంతమంది నేతలు ఇక్కడ కొంత తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ నుంచి కూడా తిరిగి తానే పోటీ చేస్తానని చెప్పి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మాలోత్ కవిత కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. అదేవిధంగా మాజీ ఎంపీ ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్ కూడా పోటీకి ఆసక్తి చూపుతున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో గతంలో ఇక్కడ నుంచి పోటీ చేసేందుకు చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ముందుకు రాగా ఈసారి ఈ పరిస్థితి కొంత కనిపించడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాల్లో బీఆర్ఎస్ పార్టీలో జోష్ తగ్గింది, కింది స్థాయి నేతలు కూడా పూర్తిగా డీలా పడ్డారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మహబూబాబాద్ డోర్నకల్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటమికి దారి తీసినటువంటి కారణాలపై కూడా కొంత ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలో సమీక్షా సమావేశాలు జరగలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మహబూబాబాద్ పార్లమెంటుపై కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కొంత గట్టిగానే ఆశలు పెట్టుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో భారీ మెజారిటీతో అభ్యర్థులు గెలుపొందడం కాంగ్రెస్ పార్టీకి కొంత ఊతమిచ్చే పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి hashtagu.